BB8 latest updates కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే ఓటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, థర్స్డేతోనే ఓటింగ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. మీరైతే ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో నాకైతే కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనేది అయితే కూడా ట్విస్ట్లోనే ఉంది. ఎందుకంటే ఫెస్టివల్ సందర్భంగా ఎలిమినేషన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా. తక్కువ ఓటింగ్లో అయితే భాష అలాగే బేబక్క ఉన్నారు. ఎనీవే భాషా సార్ అయితే 99% ఎలిమినేట్ అవ్వకపోవచ్చు, అలాగే బేబక్క కూడా. ఎందుకంటే ఒక 1 వీక్లోనే వాళ్ళకి బిగ్ బాస్ హౌస్ అర్థం అవడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ వీక్ అయితే ఎలిమినేషన్ ఉండకపోవచ్చు. ఎనీవే సోనీ అయితే అందరినీ టార్గెట్ చేస్తుంది అని అయితే అర్థమవుతుంది. అలాగే నిఖిల్ కూడా బ్లేమ్ అవుతున్నాడు. ఎనీవే సాటర్డే ఎపిసోడ్లో అయితే ఒకరినొకరు పొడుచుకుంటానే ఒకరి మీద ఒకరు బ్లేమ్స్ అయితే బాగానే చేసుకున్నారనుకోండి. ఎనీవే ఎలిమినేషన్ ఉందా లేదా అనేది అయితే సండే ఎపిసోడ్లోనే అర్థమవుతుంది. నాకు సార్ ఈ వీక్ ఎలిమినేషన్ ఉందా లేదా అనేది అయితే రేపే చెప్తారనుకుంటా. ఎనీవే ప్రోమో చూస్తే కానీ మనకు అర్థమవుతుంది ఎలిమినేషన్ ఉందా లేదా అని. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఎలిమినేషన్లో అయితే బేబక్క ఆర్ భాష వీళ్ళిద్దరిలో అయితే ఎలిమినేట్ అయితే అయ్యే పర్సన్ ఉన్నారు. అవ్వచ్చు అవ్వకపోవచ్చు అనేది రేపటి షో చూస్తే కానీ అర్థమవుతుంది. ఎనీవే సాటర్డే ఎపిసోడ్లో అయితే బాగా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.